తమ్నైల్ చూసి షాక్ అయ్యారా అనుకుంటూనే ఉన్నా మీరు ఖచ్చితంగా షాక్ అవుతారని. పాలు మునక్కాయ ఏంట్రా బాబు, ఈ పిల్లేమైనా పిచ్చిదా అనుకుంటున్నారా? లేదండి బాబు, మా ఊరోళ్ళందరూ పిచ్చోళ్ళే. నేను అలా అనుకున్నా, ఖచ్చితంగా మా ఊరోళ్ళు పిచ్చోళ్ళు, పాలు మునక్కాయ వేసి కూర చేస్తున్నారేంట్రా, దరిద్రంగా ఉంటుంది అని అనుకున్నానండి. ఒక్కసారి తిన్నాను, వేరే లెవెల్, వేరే టేస్ట్ అంతే. మీరు కూడా పక్కా కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూసారంటే చాలు, తినాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ కూడా తినాలనిపిస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, నేను ఎలా ట్రై చేశానో మీరు కూడా అలానే ట్రై చేసేయండి. నేనైతే మా చిన్నత్తమ్మ దగ్గర అయితే ట్రై చేశాను, వేరే లెవెల్ అయితే చెప్పచ్చు. దీనిలోకి ఎక్కువగా మనకు కావాల్సింది ఆనియన్స్ అండి. కావాల్సిన పదార్థాలు మీరు ముందే చూసేశారు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, వీడియో అక్కడ వెళ్ళిపోతూ ఉంది. చూస్తున్నారు కదా, మనం ఒక కడాయి తీసుకొని అందులో మనం వేసుకోవాల్సిన ఐటమ్స్ అయితే ఇవండి. టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం పేస్ట్, ముఖ్యంగా పాలు. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మాకు తెలుసులే అమ్మా, నువ్వు ప్రాసెస్ ఏంటో చెప్పు అంటారా? ఆలస్యం ఎందుకండి, మీరే చూసేయండి ప్రాసెస్ కూడా. కడాయిలో ఆయిల్ వేసుకొని, నాకు తగినంత కాదండి, మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఆవాలు కనిపించి కనిపించకుండా వేసుకోండి. చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ ఎక్కువ ఉండాలండోయ్. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవనిచ్చి మీకు ఇష్టం వచ్చినంత కరివేపాకు వేసుకోండి. నా పిచ్చి చూడండి, టమోటా ముక్కలు కూడా వేయడంలో తొక్కు కూడా వేసేసా. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ మునక్కాయలు. మునక్కాయలు శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. చాలామంది కూడా మునక్కాయను ఉడకబెట్టి వేస్తూ ఉంటారు. అలా అంటే కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం ద్వారా టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. నాలాగే ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. నేను కూడా ఈ కూరని చాలాసార్లు ట్రై చేశాను అనుకుంటున్నారా? అలా అయితే మీరు పప్పులో కాలేసినట్టే. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. ఆల్రెడీ నేను తిన్నాను, టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. ప్రాసెస్ చూసి కనుక్కొని మీకు వీడియో అనేది పెడుతున్నానండి. ఏంట్రా బాబు తిక్కల్ది, ఫస్ట్ చేస్తున్నానంటుంది, మళ్ళా సూపర్గా ఉంది అంటున్నారా? మా ఊరు ప్రజల మీద నా మీద నమ్మకంతో మీరు ఒక్కసారి ఈ కూర ట్రై చేయండి. ఆ మునక్కాయలు, టమోటా, ఆనియన్స్ అన్నీ బాగా వేగే లోపల ఇంటి వరండాలో అయితే ఇంటి బయట చెత్త అనేది ఉందండి, అదైతే శుభ్రంగా చిమ్మేస్తున్నాను. మా పాప మొత్తం కూడా దోగాడేస్తుంది, మెట్ల మీద కూడా ఎక్కి వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా తినేస్తుంది ఇంకొంచెంసేపటికైతే. అందుకనైతే నేను ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చెట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా చెట్లు, ఆకులు, పూలు అన్నీ రాలుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు పిల్లలు ఉన్నాం కదా, క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. అలా చిమ్మేసి వచ్చిన తర్వాత అయితే ఇలా అయితే ఉందండి. ఒక చేత్తో మొబైల్ పట్టుకొని వీడియో తీస్తున్నాను కాబట్టి కడాయి అయితే అటువైపు ఇటువైపు వెళ్ళిపోతూ ఉంది. నేనైతే ఫోన్ పక్కన పెట్టయితే బాగా మిక్స్ చేశాను. ఇప్పుడైతే చూడండి. ఆ తర్వాత మీకు ఎంత తినగలరో అంత కారం అయితే వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేనైతే తక్కువే వేసాను. ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసి మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నెక్స్ట్ వేయాలండి. అల్లం, తెల్లగడ్డ, కొంచెం ధనియాలు, మూడు లవంగాలు, ఒక పట్ట, ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసి ఇందులో వేసి మీరు కొబ్బరి తినగలిగితే, గ్యాస్ ట్రబుల్ లేదు అనుకునేవారైతే కొబ్బరి కూడా వేసుకోండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. విలేజ్లో ఎక్కువ అయితే కొబ్బరి వాడతారండి. చాలా సీక్రెట్ అనే చెప్పచ్చు. కొబ్బరి ప్రతి ఒక్కరూ వేస్తారు, కానీ కూర ఆ రోజుటికి బాగుంటుంది, కానీ నెక్స్ట్ డేకి అయితే అస్సలు బాగుంటుందండి. స్మెల్ అయితే వచ్చేస్తుంది కొబ్బరి వేయటం వల్ల. అన్నం అయితే ఆల్రెడీ వండేసాను. కర్రీ చూసారు కదా, మునక్కాయ మనకు బాగా ఉడికిపోవాలన్నమాట, అలా అయితే ఉండాలి. సిమ్లో పెట్టి బాగా ఉడికించండి. దీంట్లో కొంచెమే మనం నీళ్ళు అనేది వేయాలి. నెక్స్ట్ అయితే కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఆల్రెడీ నేను కాస్తాను కదా, ఆ పాలనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి తీసైతే బయట పెట్టాను. కొంచెం వాటర్ వేసుకొని ఆ మునక్కాయలంతా బాగా ఉడికేలా చేయాలండి. మా బాబాయ్ ఒక మాట అనేవాడండి, చేపల కూర చేస్తే వాసన వస్తే చేపల కూర అయిపోయింది అంటాడు. మీరు వాసన వచ్చింది కదా అని ఆపేయకండి. మునక్కాయలు అనేటివి బాగా ఉడకాలి. మనం చేత్తో ఇట్ట అనగానే స్మాష్ అయిపోవాలి, అలా ఉండాలి. మీరు ఉప్పు కారం అనేది చూసేసుకోండి. తర్వాత ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కలపండి. కలిపిన తర్వాత మీకు ఏదైనా షికార్లున్నా కబుర్లున్నా సన్న మంట మీద పెట్టేసి అటా షికార్లు కబుర్లు వేసేసేయండి. టీవీ చూసే వాళ్ళైతే టీవీ చూసేసేయండి. ఇలా మొత్తం కంప్లీట్ అయ్యి వచ్చేసరికి అయితే మన కూర ఆల్మోస్ట్ అయిపోతుందండి. మూత కూడా వేయవలసిన అవసరం లేదు. చూసారు కదా ఎలా అయిపోయిందో. స్మెల్ అయితే అదిరిపోతుందండి. స్మెల్ చూసైతే ఆపేయకండే. చూసారు కదా ఎలా ఉందో. ఇంకా లాస్ట్లో మన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ పాలు. ఈ పాలు అనేటివి యాడ్ చేసుకోవాలి. మీరు గమనించినట్లయితే నేను ఇందాక ఒక బౌల్లో పాలు పోసాను, ఇప్పుడు ఇంకో బౌల్లో పాలు అనేవి తీసుకున్నాను. దానికి హోల్ ఉన్న సంగతి అస్సలు మర్చిపోయానండి. దాంట్లో పోస్తే పాలన్నీ కూడా పోయాయి. నెక్స్ట్ అయితే ఇంకో బౌల్లోకి అయితే యాడ్ చేసుకుని అయితే పాలు పోస్తున్నాను. చూసారు కదా, పాలు పోసిన తర్వాత కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో, టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి.
మనం పాలు పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మాత్రమే అలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అయితే మీరు కొంచెం ఇలా రాగానే అయితే కొత్తిమీర పైన చల్లేసుకొని అయితే ఆపేసుకోండి. టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మీకు తగినంత పాలు మాత్రమే యాడ్ చేసుకోండి. తక్కువ యాడ్ చేసుకున్న టేస్ట్ తెలియదు, ఎక్కువ యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది తెలియదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా ఊర్లో ఎంత ఫేమస్ అయిందో మీ ఊర్లో కూడా అంతే ఫేమస్ అవుతుందండి. Thanks for watching.